మొన్నటి వరకు ఎస్సీ వర్గీకరణ చూస్తున్నాం, ఇప్పుడు మళ్ళీ తెర మీదకి ఎస్టీ వర్గీకరణ మొదలైంది. చూడు, ఎస్టీ వర్గీకరణ, ఎస్టీ ఉపకులాల వర్గీకరణకు పెరుగుతున్న డిమాండ్, ఉద్యమానికి సిద్ధమవుతున్న ఆదివాసీ ప్రజా సంఘాలు. ఖమ్మం, వరంగల్ జిల్లాలో సన్నాహక సమావేశాలు. అందులో భాగంగా నేడు ఇల్లందులో బహిరంగ సభ. సభలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించే ఛాన్స్. తెలంగాణలో మరో సామాజిక ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేందుకు సిద్ధమైనట్లుగా కనిపిస్తుంది. రాష్ట్రంలో ఎస్సీల వర్గీకరణ బిల్లు అసెంబ్లీ ఆమోదం పొందిన నేపథ్యంలో షెడ్యూల్ తెగలు అంటే ఎస్టీలు కూడా వర్గీకరణకు గలమెత్తుతున్నారు. ఆదివాసుల హక్కుల పోరాట సమితి, తుడుం దెబ్బ, ఆదివాసీ స్టూడెంట్స్ యూనియన్, పలు ఆదివాసీ ప్రజా సంఘాలు ఉద్యమానికి సిద్ధమవుతున్నాయి. ప్రభుత్వం 15% ఎస్సీ కోటా రిజర్వేషన్లు మాదిగ ఉపకులాలకు 9%, మాలల ఉపకులాలకు 5%, సంచార జాతులకు 1% వర్తింపు చేయాలని నిర్ణయించింది. అలాగే ఎస్టీ అమలు చేస్తున్న 10% రిజర్వేషన్లను కూడా ఉపకులాల వారీగా జనాభా ప్రాతిపదికన పంచాలని ఆదివాసీల నుంచి కూడా డిమాండ్ వినిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల పంచాయతీ మళ్ళొచ్చింది. ఏంది అంటే మాదిగ ఉపకులాలకు సంబంధించి 9%, మాలలకు 5% సంబంధించి సంచార జాతులకు 1% వర్తింపజేయాలని నిర్ణయించింది. అట్లనే మా ఎస్టీలకు సంబంధించి మా ఎస్టీ వర్గీకరణ ఉద్యమానికి కూడా కావాలి. ఇక్కడ ఆదివాసీలకు సంబంధించి పంచాయతీ, దాంతోపాటు తుడుం దెబ్బ వాళ్ళది, ఆదివాసీ స్టూడెంట్ యూనియన్, ఆదివాసీ ప్రజా సంఘాలకు సంబంధించి కూడా ఉద్యమం మొదలైంది. ఏంది పరిస్థితి? మళ్ళీ తెర మీదకి ఎస్టీ ఉద్యమం మొదలైంది, మళ్ళీ తెర మీదకి ఎస్టీ వచ్చింది. మరి దీని సంగతి ఏంది? ఇప్పుడు ప్రభుత్వానికి మళ్ళీ తలనొప్పేది. మొన్నటి వరకు ఎస్సీ వర్గీకరణ, ఇప్పుడు ఎస్టీ వర్గీకరణ. ఏదో ఒక సమస్యలో పూర్తి స్థాయిలో కూడా వెంటాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ తెర మీదకి ఎస్టీ వర్గీకరణ రావడంతో మరి ప్రభుత్వం తల ప్రాణం తోకకస్తది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు.